కుటిలాత్ముడైన శిష్యుడు ఇటువలే తాబల్కు గురుడు ఇంటికి వస్తే ఎటు పోవుచుండి వస్తిరో ఇటకిక దర్శనము మళ్ళీ ఎప్పుడయ్యేనో ఎవరికి తెలుసు ఎప్పుడేమౌనో. ఎటుదోచాదేమైనా ఇత్తామంచనుకుంటే తుటుకునొకరాగి దుడ్డైనా లేదిప్పుడు ఎప్పుడయ్యేనో ఎవరికి తెలుసు ఎప్పుడేమౌనో.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో శిష్యుని లక్షణమందు ఈరోజు మనం ఏడవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో కుచిత మతి కలిగినటువంటి వారి గురించి తెలియజేశారు. కొందరు గురువులమని తన శిష్యులతో తను చేయనటువంటి గురుసేవ ఏదైతే ఉన్నదో అది చేశాను అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకని ఆ శిష్యులు తనను అమితముగా కొల్చేందుకై వారికి కావలసినటువంటి సమస్తము ఆ శిష్యుల దగ్గర స్వీకరించేందుకై గురువుని సన్నుతి చేస్తూ ఉంటారు. కానీ ఒకచో ఆ గురుదేవులు వారి ఇంటికి వచ్చినప్పుడు మాత్రం ఏ శుశ్రూష ఏ పరిచర్య చెయ్యరు. ఎందుకంటే వారిలో ఆ కైంకర్య లక్షణమే లేదు. వారికి ఉండబడేటువంటి బాధలు ఏవైతే ఉన్నవో లేని బాధలను కల్పించుకొని గురువు గారి దగ్గర ఏ కరువు పెట్టి స్వామి మీరు ఇక వెళ్ళి రండి అన్నట్లుగా ఉంటుంది వారి ప్రవర్తన. వారు ఈ కుచిత మతులలో శిష్య అగ్రగణ్యులు వారు. అలాంటి వారికి ఈ పరిపూర్ణ బోధ ఏ విధంగా తెలుసుకోగలరు, అందుకోగలరు, ఆ బోధ స్థితిని ఎలా పొందగలరు అని శిష్యునకు తెలియజేసినటువంటి గురుదేవులు, నాయన శిష్య, ఇంకా ఇక కొద్దిమంది విషయాన్ని గురించి చెప్తాను నాయన. కుటిలాత్ముడైన శిష్యుడు ఇటువలెదా బలుకు గురుడు ఇంటికి వస్తే ఎటుబోవుచుండి వస్తిరో ఇటకిక దర్శనము మళ్ళీ ఎప్పుడయ్యినో ఎవరికి తెలుసు ఎప్పుడే మౌనో.
శిష్య ఎంత చక్కగా మాట్లాడతారంటే నాయన గురుదేవా, ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించగలరయ్యా? మీరు శాశ్వతమా, నేను శాశ్వతమా గురుదేవా? ఎప్పుడు ఏ వేళకు ఎలా వ్రాసిపెట్టి ఉన్నదో మన నుదుటి వ్రాత. ఎంత చక్కగా వల్లెవేస్తారంటే శిష్య, నిజముగా ఆ మాటలకు ఎవరైనా సరే వశము కావలసినదే. అలా మాట్లాడతారు కొందరు. ఎవరు వారు? కుటిలాత్ములైనటువంటి వారు. అంటే వంకర మనస్తత్వం ఉండబడేటువంటి వారే శిష్య. వారి లోపల కుటిలత్వం తప్ప, వక్రభావం తప్ప వేరేది ఉండదు నాయన. అలాంటి శిష్యుడు గురుదేవుడు వారి ఇంటికి అరుదించాడు. అరుదిస్తే గురుడు ఇంటికి వస్తే ఇటువలే తాబలుకు, ఇలా పలుకుతుంటూ పలుకుతాడు, ఇలా పలుకుతూ ఉంటాడు. ఎవడు? కుటిలాత్ముడైన శిష్యుడు గురుడు ఇంటికి వస్తే ఇటువలే తా పలుకు, ఇలా పలుకుతాడు. ఎలా పలుకుతాడో మనకు కన్నులకు కట్టినట్లుగా తెలియజేస్తున్నారు శిష్యుని లక్షణంలో కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. ఏమంటారో తెలుసా నాయన? ఎటుబోచుండి వస్తిరో గురుదేవా, నిజంగా అయ్యా ఎక్కడికో వెళుతూ ఉన్నట్టున్నారు, ఎందుకో నేను గుర్తు వచ్చి నా గృహానికి వచ్చారు. నిజంగా ఆ గురువుగారు శిష్యుని చూసి శిష్యుని యొక్క బోధ ఎలా ఉన్నది, శిష్యుని సమాచారాన్ని తెలుసుకునేందుకు ఇంకేమీ ఉండదు గురువుకి. నిజ గురువు అయినటువంటి వారు సుమా నేను చెప్పేటువంటిది. శిష్య చిత్తాపహరులైనటువంటి వారికి ఏమి ఉండదు. విత్తాపహరులైతే పిలిచినా పిలవకపోయినా వస్తూ ఉంటారు. ఇక్కడ ఆ శిష్యుడు ఏమంటున్నాడు? స్వామి ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు, అనుకోకుండా మా ఇంటికి వచ్చారు. ఎటుబోచుండి వస్తిరో ఇటకు, ఇక దర్శనము మళ్ళీ ఎప్పుడయ్యేనో. ఇక్కడకు ఎక్కడికో వెళ్తూ ఉండి మార్గమధ్యంలో మా ఊరు లేకపోతే మా గృహము ఉన్నది కాబట్టి వచ్చినట్టున్నారు, లేకపోతే మీరు రారు స్వామి, అసలు మీరు అసలు ఎక్కడికి రారు స్వామి. ఇంకొక విషయం స్వామి, ఇక దర్శనము మళ్ళీ ఎప్పుడయ్యేనో, మరలా ఎంతకాలానికి అవుతుందో మీ దర్శన భాగ్యం అన్నదేంది? మొట్టమొదట ఎక్కడికో వెళుతుండి ఇక్కడికి వచ్చారు, మరలా మీరు ఎప్పుడు మాకు కనిపిస్తారో అంటే ఇక కనిపించకూడదనేటువంటి భావన అంతరంగంలో ఉన్నది శిష్య.
మీ దర్శనం మాకు మరలా ఆ భాగ్యం ఎప్పుడు కలుగుతుందో ఎవరికి తెలుసు గురుదేవా, ఎప్పుడు ఏమవుతుందో. మీరు మరలా అప్పటి వరకు దేహపతనం కాకుండా ఉంటారా? ఒకవేళ మీరు ఉన్నా నేను ఉండగలనా? ఏం తెలుసు గురుదేవా, ఈ విధి వ్రాత అనబడేటువంటిది. అక్కడ కూడా ఎలా ప్రవర్తిస్తాడంటే ఆ శిష్యుడు ఏదైతే సిద్ధాంతరీత్యా సరైనటువంటిది కాదో దానిని ఉటంకిస్తాడు. ఎవరికి తెలుసు ఎప్పుడేమవునో అనేటువంటి నంగనాచి మాటలు మాట్లాడతాడు. ఎందుకని తన అంతరంగంలో ఏమున్నది? గురువు తన గృహంలో ఉన్నట్లయితే ఆయనకు సేవలు చెయ్యాలేమో అనేటువంటి సరైనటువంటి ఉద్దేశ్యం లేదక్కడ శిష్యునకు. ఇంకా ఏమంటాడో తెలుసా శిష్య? ఎటు దోచదేమైనా ఇత్తామంతనుకుంటే చుటుకూన ఒక రాగి దుడ్డైనా లేదిప్పుడు డెప్పుడయ్యినో. గురుదేవా లేదిప్పుడు నాయన. ఏంటంటే అసలు మీరు అనుకోకుండా వచ్చారు గురుదేవా, నేను అసలు ఊహించలేదయ్యా మీరు వస్తారని, ఎందుకో వచ్చేసారు మీరు, నాకేం తోచటమే లేదు, అసలు ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదు, అలా వచ్చేసారు మీరు, ఉన్న బలంగా వచ్చేసారు. ఒక మాట నాకు ముందుగా చెప్పి ఉంటే నేను అన్నిటినీ సంసిద్ధంగా ఉండేవాడిని కదా గురుదేవా. అయినా సరే ఎప్పటికి ఏ విధంగా జరుగుతుందో ఎలా తెలుసు, అయినా మీరు ఎటో వెళుతూ ఉండి వచ్చారే కానీ నా కోసం కాదని నాకు తెలుసు, మీకు తెలుసు గురుదేవా. అయితే మీకేదైనా ఇస్తాము అనుకుంటే, అంటే మీ దారి ఖర్చులకు కానీ లేక మీ అవసరాలకు కానీ ఏదైనా ఇస్తాము అనుకుంటే తుటుకునా తటాలున హఠాత్తుగా నా దగ్గర ఏమీ లేదయ్యా, ప్రస్తుతం ఏమీ లేనటువంటి స్థితిలో ఉన్నాను. ఎందుకంటే గురుదేవా పోయిన సంవత్సరం వ్యవసాయము సక్రమంగా రాలేదు, ఉద్యోగ పరిస్థితులు అంత సరిగా లేవు గురుదేవా, అన్నీ పిల్లలతో సమస్యలు, అత ఆ శిష్యునికి ఉండబడేటువంటి బాధలు ఏమైతే ఉన్నావో అవి సమస్తము కూడా ఏకరువు పెడతారు శిష్య. ఇలాంటి వారు చాలామంది ఉంటారు. కారణం ఏమిటి? ఘనబోధను అందనటువంటి కారణం. నిజగురు సేవ ఎలా చెయ్యాలి, ఎలా చేస్తే మనకు ఆ బోధ అందుతుంది అనేటువంటి తెలియనితనం శిష్య. అందుకే నా దగ్గర తటాలున ఒక రాగి దుడ్డైనా లేదు ఇప్పుడు. కృష్ణప్రభు దేశికేంద్రుల కాలంలో చలామణిలో ఉండబడేటువంటి ఆ రాగి నాణ్యములు ఏవైతే ఉన్నావో వాటిని గురించి చెప్తున్నారు.
ఈ కాలంలో అయితే అసలు గురుదేవా మీరు వచ్చారు కానీ ఆయన కూడా ఇంటి దగ్గర లేరు, లేకపోతే ఏదో కొంత ఇచ్చేవాడినో, లేకపోతే అసలు గురుదేవా ఈ మీ మా ఇల్లాలు ఎక్కడ పెడుతుందో కానీ తాళాలు అవి కనిపించట్లేదు, మీకు మీ రవాణా ఖర్చులకైనా ఇద్దామనుకుంటే ఏదో ఒకటి చెప్తారు శిష్య. అలాంటి వారు ఉంటారు నాయన. వారు శిష్యులు అని అనకూడదు. అలాంటి స్థితిలో శిష్యుని విత్తము కోసమే శిష్యుని దగ్గర ఏదో ఆశించి వచ్చేటువంటి వారిని గురువు అనకూడదు నాయన. గురువు శిష్యుని దగ్గరికి ఎందుకు వెళతారు? ఆ శిష్యుని సంశయ నివృత్తి కావించేందుకు, భ్రాంతి రహిత స్థితిని అందించేందుకు, ఎక్కడైనా బోధలో సంశయాలుంటే వాటిని తీర్చేందుకు. ఇంతకు మించి ఇంక ఇది ఉండదు నాయన. ఆ శిష్యుడు అందించేటువంటి రూపాయనముల కోసము ఇంకా వేరే మర్యాదల కోసము కాదు గురువు వచ్చేది. అలా భావించకూడదు శిష్యుడు, అలాంటి భావనతో రాకూడదు గురువు. గురువు ఎలా ఉండాలి? సమరస భావం ఉండాలి. కొంతమంది ఉంటారు నాయన, శిష్యులు ఎంతో అన్యోన్యముగా వారికి చేయవలసినటువంటి సేవలు చేస్తున్నప్పటికీ కూడా వారు ఇంకా ఏదో వెలితిగానే ప్రవర్తిస్తూ ఉంటారు. వారిని గురువులు అనకూడదు నాయన. ఇక్కడ శిష్యుడు ఏదైనా ఇస్తామంటే నా దగ్గర ఏం కూడా లేదు గురుదేవా అంటున్నాడు. ఎప్పుడయ్యేనో, ఎప్పుడు ఏ కాలానికి ఏ రాసి పెట్టిందో గురుదేవా అని ఆ చిలక పలుకులు పలుకుతూ ఉన్నాడు. ఎవరికి తెలుసు గురుదేవా ఎప్పుడు ఏమవుతుందో అంటూ ఉన్నాడు. అంటే ఎవరు పలుకుతాడిట? కుటిలాత్ముడైనటువంటి శిష్యుడు ఈ మాటలే మాట్లాడతాడు. తా పలు అలా పలుకుతూ ఉంటాడు ఎప్పుడు గురుడు ఇంటికి వస్తే. కాబట్టి అలాంటి శిష్యులు, అలాంటి గురువులు వారి దరి చేరకు నాయన ఎప్పుడు కూడా. అందుకే నేను గతంలో కూడా చెప్పాను, తలచారాదా మాట చీచీ అన్నాను, వారి మార్గమే చీచీ అన్నాను. కాబట్టి అలాంటి వారి అలాంటి కుజనులైనటువంటి శిష్యుల వద్ద జాగరూకతతో ఉండమని మనకు రెండు వందల ముప్పై ఎనిమిదవ కందార్థం ద్వారా చక్కగా తెలియజేశారు. జై గురుదేవా.